దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తా ఉన్నాం. డేవిడ్ లివింగ్స్టన్ బిడ్డ ఇది మొదట రాసినటువంటి పాట. తను 3వ తరగతి చదువుతున్నప్పుడు ఈ పాట రాశాడు. నిజంగా అది నేను విన్నప్పుడు చాలా ఆశ్చర్యపోయాను. రెండవ పాట కూడా రాశాడు. ఆల్రెడీ ఆ పాట పాడడం జరిగేది. మరి ఇంకా అనేకమైన పాటలు బిడ్డ రాసి పాడి, మరి ప్రస్తుతానికి బిడ్డ కీబోర్డ్ ప్లే చేస్తున్నాడు, 6th చదువుతున్నాడు. మరి బిడ్డ కొరకు మీరు ప్రార్థన చేయండి. తప్పక ఇంకా అనేక పాటలు రాసి ప్రభువుని మహిమపరచాలని వారి కుటుంబం కొరకు, పరిచర్య కొరకై ప్రార్థించండి. వారి తండ్రి గారు దైవజనులు రాజశేఖర్ గారు సంపర్లో దేవుని సేవ చేస్తున్నారు. మరి బిడ్డను ఇంకా దేవుడు ఆశీర్వదించాలని ప్రార్థించమని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. ప్రతి ఒక్కరికి మా వందనాలు తెలియచేస్తున్నాం.
కాపాడిన యేసయ్య నన్ను కాపాడిన యేసయ్య, కాపాడిన యేసయ్య నన్ను కాపాడిన యేసయ్య, కాపాడిన యేసయ్య నన్ను కాపాడిన యేసయ్య, కాపాడిన యేసయ్య నన్ను కాపాడిన యేసయ్య. హల్లెలూయా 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 హల్లెలూయా. కాపాడిన యేసయ్య నన్ను కాపాడిన యేసయ్య, కాపాడిన యేసయ్య నన్ను కాపాడిన యేసయ్య. నోవహును జలప్రళయంలో తప్పించిన నా యేసయ్య, నోవహును జలప్రళయంలో తప్పించిన నా యేసయ్య. హల్లెలూయా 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 హల్లెలూయా. కాపాడిన యేసయ్య కాపాడిన యేసయ్య, కాపాడిన యేసయ్య, నన్ను కాపాడిన యేసయ్య. పౌలు శీలలను చెరసాలలో విడిపించిన నా యేసయ్య. పౌలు శీలలను చెరసాలలో విడిపించిన నా యేసయ్య. హల్లెలూయా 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 హల్లెలూయా. కాపాడిన యేసయ్య, నన్ను కాపాడిన యేసయ్య, కాపాడిన యేసయ్య, నన్ను కాపాడిన యేసయ్య. గిద్యోనును యుద్ధములో జయమిచ్చిన నా యేసయ్య. గిద్యోనును యుద్ధములో జయమిచ్చిన నా యేసయ్య. హల్లెలూయా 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 హల్లెలూయా. కాపాడిన యేసయ్య, నన్ను కాపాడిన యేసయ్య, కాపాడిన యేసయ్య, నన్ను కాపాడిన యేసయ్య. దానియేలును సింహపు బోనులో రక్షించిన నా యేసయ్య. దానియేలును సింహపు బోనులో రక్షించిన నా యేసయ్య. హల్లెలూయా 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 హల్లెలూయ, హల్లెలూయ. కాపాడిన యేసయ్య, నన్ను కాపాడిన యేసయ్య, కాపాడిన యేసయ్య, నన్ను కాపాడిన యేసయ్య. షద్రకు, మేషాకు, అబేద్నెగోను వారితో ఉన్న నా యేసయ్య. షద్రకు, మేషాకు, అబేద్నెగోను వారితో ఉన్న నా యేసయ్య. హల్లెలూయా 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 హల్లెలూయా. కాపాడిన యేసయ్య, నన్ను కాపాడిన యేసయ్య, కాపాడిన యేసయ్య, నన్ను కాపాడిన యేసయ్య, కాపాడిన యేసయ్య, నన్ను కాపాడిన యేసయ్య, కాపాడిన యేసయ్య, నన్ను కాపాడిన యేసయ్య. హల్లెలూయా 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 హల్లెలూయా. కాపాడిన యేసయ్య, నన్ను కాపాడిన యేసయ్య, కాపాడిన యేసయ్య, నన్ను కాపాడిన యేసయ్య. Praise Lord.
Hallelujah.